పద్నాలుగు పంతొమ్మిది ప్రాజెక్ట్ని పరిగెత్తిచ్చా చాలా నేనైతే ప్రతి సమయం ప్రతిరోజు కూడా నా మనసులో ఉండేది నేను ప్రాణిత్యం ఆలోచించేవాడిని ఎప్పటికప్పుడు దీన్ని ఆలోచించి ఏ విధంగా పూర్తి చేయాలనో పీపీఏ ఇంకొక సిడబ్ల్యూసి వీళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడ చిన్న పొరపాటు జరగకుండా డిలే కాకుండా ముందుకు పోయాం అధ్యక్ష ఒక్క రోజులో స్పీడ్ ఛానల్ కోసం ముప్పై రెండు వేల రెండు వందల పదహైదు క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసి గిన్నెస్ రికార్డు క్రియేట్ చేశాం మొట్టమొదటిసారిగా అంతవరకు చరిత్రలో ఎప్పుడు జరగలేదు కాంక్రీట్ వన్ డే అది చేసి ముందుకు పోయాం ఇంకొక పక్కన అధ్యక్ష ఎక్కడికక్కడ హెడ్ వర్క్ పనులు చేస్తున్నాయి ఎగువన దిగువన కాఫర్ డ్యామ్ పనులు ప్రారంభించాం ప్రాజెక్టు లో కీలకమైంది డయాఫామ్ ఆనాటి ఇరిగేషన్ శాఖ మంత్రులు పాపం నేను ఆ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ డయాఫామ్ ఏదకుడు కనపడలేదు అంటున్నాడు అంటే అన్ని ప్రాజెక్టులు డయాఫామ్ వాల్ ఉంటుంది అంటారు అంటే సబ్జెక్ట్ తెలిసి అందరికీ తెలియాలని లేదు అధ్యక్ష కానీ నేర్చుకోవాలనే దేస ఉండాలి ఆ ధ్యాస లేకుండా పోవడం దౌర్భాగ్యం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఎందుకంటే గోదావరిలో లూజ్ సాయల్స్ ఉన్నాయి ఆ లూజ్ సాయల్స్ లో ఈ కాంక్రీట్ తో డయాఫం వాళ్ళు స్పెషల్ టెక్నాలజీది అది రాకపోతే నీళ్లు కింద మొత్తం వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది అందుకని అది కూడా మీరు చూస్తే రెండు కిలోమీటర్లు పొడవు వంద మీటర్ల లోతులో కొన్ని డయాఫామ్ వాళ్ళు వెళ్ళింది ఆ స్థాయిని బట్టి ఇది జర్మన్ కంపెనీ బాబో ఒకటే చేయగలుగుతుంది ప్రపంచంలో రెండు మూడు కంపెనీలు తప్ప ఎక్కడ లేవు అలాంటి కంపెనీని రప్పించి నాలుగు వందల పద్నాలుగు రోజుల్లో డయాఫామ్ వాళ్ళు పూర్తి చేశామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్న ఇబ్బందులున్నా కూడా అధిగమించామని చేశాం ఇవన్నీ చేసే దేశం స్పిల్వే గేట్స్ అన్ని డిజైన్ సిద్ధం చేయడం గేట్లన్నీ ఎక్కడెక్కడ ఎరెక్ట్ చేయడం ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పీపీఏ గాని అదే మరి సీడబుల్యూసే గాని వాళ్ళందరు అనుమతులు తీసుకొని ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం నితిన్ గడ్కరీని తీసుకొచ్చాం నేను అబ్రాడ్ పోతానని నాగ్పూర్ వెళ్ళాను అదే దేశగా పనిచేశాం ఒక పద్ధతి ప్రకారం పనిచేశాం దీనివల్ల మీరు ఆలోచిస్తే అధ్యక్ష గేట్లు పెట్టగలిగాం వే చేశాం స్పిల్ ఛానల్ పనులు పూర్తి చేశాం అన్ని కూడా సమర్థవంతంగా చేసుకుంటూ ముందుకు పోయి డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేశాం ఇరవై ఎనిమిది సార్లు నేరుగా వెళ్ళాను ప్రాజెక్ట్ దగ్గరికి ఎనభై రెండు సార్లు వర్చువల్ గా రివ్యూ చేశాం ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే కేంద్రం ఒకసారి డబ్బులు ఇవ్వకపోయినా మన డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళా అరవై పర్సెంట్ తెచ్చుకున్నాం అన్ని ఇది చేశాం కాబట్టి డెబ్బై రెండు పర్సెంట్ పూర్తయింది అది ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ కొనసాగి ఉన్నట్లయితే రెండు వేల ఇరవై ఇరవై ఒకటికి పోలవరం పూర్తయి జాతికి అంకితమయ్యేది అలాంటి ప్రాజెక్ట్ దిశ ఒక పక్క రీహాబిలిటేషన్ కోసం ఇచ్చాం బిల్డింగ్లు కట్టాం ఎన్ని చేయాలో అన్ని చేసేళ్ళ